ये न्यूज को पेश करते हैं हैदराबाद होम अप्लायंसेस।
ఎర్రగడ్డ ప్రభుత్వ మానసిక చికిత్సాలయం సంఘటనలో అస్వస్థతకు గురైన రోగుల సంఖ్య తొంభై రెండుకు చేరుకుంది. ఉస్మానియా ఆసుపత్రిలో పద్దెనిమిది మందికి చికిత్సను అందించగా డెబ్బై రెండు రోగుల పరిస్థితి నిలకడగా ఉంది. ఆహారం కలుషితం వల్లే ఈ ఘోరం జరిగిందని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. ఆసుపత్రిలోని డైట్ కాంట్రాక్టర్పై కేసు నమోదు చేస్తున్నామని, డైట్ కాంట్రాక్ట్ను రద్దు చేస్తామని మంత్రి తెలిపారు. ఆహారం, నీటి నమూనాల నివేదిక అందిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెంటల్ హెల్త్ని సందర్శించినాము. మొన్న telangana ఫార్మేషన్ డే రోజు సాయంత్రం ఆరు గంట ఆరున్నరకు ఈ Food Poisoning అంశము దృష్టికి వచ్చింది. సుమారు తొంభై రెండు మంది, అది వాటర్ కంటామినేషన్, Food Poisoning అనేది ఈరోజు తేలుతుంది. అంత ల్యాబ్కి పంపించినాము. ఆ లిబ ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా mostly we are suspecting food poisoning అనేది. ఎందుకంటే ఆ రోజు telangana ఫార్మేషన్ రోజు కొంచెం స్వీట్, అడిషనల్ స్వీట్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారంట. ఒకటి దురదృష్టము, ఒక మెంటలీ రిటార్డెడ్ పేషెంట్ ఉస్మానియాలో పరమపదించాడు. వారి పేరు Karnan, age about thirty two thirty years thirty three years. ఈ ఫోరెన్సిక్ రిపోర్ట్ రావాలి, దాని ఆధారం కూడా ఫర్దర్ ఎంక్వైరీకి మేము ఆర్డర్ ఇస్తాము. ఓవరాల్గా తొంభై రెండు మంది పేషెంట్స్, అందులో పద్దెనిమిది మంది ఉస్మానియాలో ఉన్నారు. మిగతా డెబ్బై నాలుగు మంది ఇన్స్టిట్యూట్లను ఇక్కడనే అందరికీ అన్ని ఏర్పాట్లు చేశాము. స్పెషల్ టీమ్స్, స్పెషలిస్టులు, డాక్టర్లు, నర్సులు, ఒక ఆరు టీమ్స్లని ఏర్పాటు చేశాము. అందరూ they're all under the treatment, అంతా ఎవ్రీథింగ్ is stable. కానీ we are waiting for final forensic report. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఫర్దర్ ఎంక్వైరీ చేసి అకౌంటబిలిటీని మనం ఫస్ట్ ట్రేస్ చేయాలి. ఇందులో డైట్ కాంట్రాక్టర్ కూడా నిర్లక్ష్యం ఉన్నది, ఐహెచ్ఎఫ్ఎంఎస్ కాంట్రాక్టర్ కూడా కొద్దిగా మెయింటెనెన్స్ చక్కగా లేదు. సో మేము ఫస్ట్ మా డిఎంఈ గారు డిఎంఈ గారు పంపించాము ఎంక్వైరీ చేయమని చెప్పి. వారు రికమెండ్ చేశారు, ఇక్కడ ఈ డైట్లో లోపం ఉన్నది, తప్పిదం ఉన్నది, ఫస్ట్ డైట్ కాంట్రాక్ట్ అనేది టర్మినేట్ చేయండి. తర్వాత ఒక ఫార్మల్గా ఒక కంప్లైంట్ కూడా ఆ బోరబండ పిఎస్కు కంప్లైంట్ లాడ్జ్ చేశాం. ఇది సంఘటన జరిగింది, ఇందులో తొంభై రెండు మందికి ఎఫెక్ట్ అయింది.
కానీ దీని ఫర్దర్ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మా యొక్క ఫోరెన్సిక్ రిపోర్ట్ ఏమొస్తుందో దానికి కూడా మన పోలీసుకు ఫార్వర్డ్ చేస్తాము. భవిష్యత్తులో ఇలాంటి దురదృష్టకరమైన ఇష్యూస్, సంఘటనలు పునరావృతం కాకుండా కట్టుదిట్ట చర్యలు తీసుకుంటాము. కానీ ఇక్కడ ఏదున్న ఫర్దర్ ఎలాబరేట్ ఎంక్వైరీ తర్వాత we will hold whoever is responsible. Government will act very seriously. Thank you.